గారు వినిపిస్తుందండి?
చెప్పండి మేడం.
శ్రీనివాస్ గారు, ఏంటి ఇప్పుడు ఈ 1972 అనేది ఒకటి చాలా తెరపైకి వస్తుంది. సింధు జలాల్ని ఆపేస్తామని అంటున్నారు, ఇటు నుంచి అటు వెళ్ళే వాళ్ళని అటు నుంచి అటు వచ్చే వాళ్ళని కూడా ఇవన్నీ రద్దు చేయాలని అంటున్నారు. అండ్ డీజీపీ ఇంతకు ముందు కూడా మాట్లాడారు, 30 వరకు ఒకవేళ గనక మీరు వెళ్ళకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి. ఒకసారి మీరు 1971-72 ఆ చర్యల గురించి ఏమన్నా వివరించే ప్రయత్నం చేస్తారు ఒకసారి? ఒప్పందాలు అంటున్నారు కదా 1972.
ఇప్పుడు ఏదైతే ప్రస్తుతం ఏదైతే పరిస్థితులు అంటే మనం ఫేస్ చేస్తున్నామో ఇది తప్పనిసరిగా యుద్ధానికి దారి తీస్తుంది. ఇప్పుడు మీరు 71 ఇండస్ వాటర్ ట్రీటీ అనేది ఒకటి 71, 74 ఆపలేదు, అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా ఆపలేదు. కానీ ఇప్పుడు మనం ఆపలేదు, దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇండస్ వాటర్ ట్రీటీ మనం ఆపినంత మాత్రాన పాకిస్తాన్కు వెంటనే వచ్చే నష్టాలు ఏమీ లేవు. ఎందువల్ల అని చెప్పంటే ఆ వాటర్ని వాళ్ళకు వెళ్లకుండా చేసేటటువంటి ప్రక్రియ మనము అప్పుడు చేయలేదు అంతకుముందు. కానీ ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే పాకిస్తాన్కి నీళ్లు వెళ్లకుండా చేసేటటువంటి కెపాసిటీ మనం కొంత ఎక్కడో ఉంది, తెచ్చుకున్నాం కాబట్టి వీళ్ళు దాన్ని 71, 72లో ఏమిటంటే పూర్తిగా యుద్ధం చేయడము అనేది ఒకటి నిర్ధారణ అయిపోయిన తర్వాత ఇప్పుడు కూడా తప్పనిసరి మనం యుద్ధం చేయాలి. ఎందుకొరకంటే ఈ పరిస్థితిలో మనం వెనక్కి వెళ్ళలేము. ఇప్పుడు కాకపోయినా 6 నెలల తర్వాత అయినా సంవత్సరం తర్వాత అయినా మనం తప్పనిసరిగా యుద్ధానికి వెళ్లాల్సి వస్తుంది. అయితే సమయం తీసుకు ప్రతి చాలా చిన్న విషయాన్ని కూడా విశ్లేషించి అన్నిటికీ మనం తయారై ముందుకెళ్ళాలి. యుద్ధం అనేది గతంలో ఉన్నట్టుగా సైనికులు పోరాడే రోజులు పోయినాయి. ఇప్పుడు ఎలాగైందని చెప్పంటే సైనికులకు ఏమాత్రం సంబంధం లేకుండా ఆ మిసైల్స్ తర్వాత సివిలియన్ స్థావరాల పైన వాళ్ళు ఉపయోగించుకునేటటువంటి కెపాసిటీ చాలా దేశాలకు ఉంది.
ఓకే.
ఇంకొకటి ఏమిటంటే ఏ దేశానికి ఎంత కెపాసిటీ ఉంది అన్నది పబ్లిక్ గా మనకు తెలియదు. మనం ఏమనుకుంటున్నాము, పాకిస్తాన్ తో ఇన్ని క్షిపణులు ఉన్నాయి, పాకిస్తాన్ ఇంత సైన్యం ఉంది ఇలా అనుకున్నాము. కానీ చైనా లాంటి దేశాలు వాటికి సప్లై చేసిన కొత్త కొత్త క్షిపణులు ఏమైనా ఉన్నాయో మనకు తెలియదు. మన దగ్గర కూడా కొత్త క్షిపణులు ఏమున్నాయని మనకు కూడా తెలియదు. అయితే ఇప్పుడు ప్రస్తుతం సర్వీస్ లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే యుద్ధంలో పాల్గొనాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఎయిర్ ఫోర్స్, ఆర్మీ, నేవీలు వాళ్ళకి కానీ, తర్వాత defence research and development organisation కానీ వీళ్ళకి తెలుస్తుంది. అయితే దీన్ని బ్యారేజ్ వేసుకుంటాం మనం. అంటే నిజంగా ఓపెన్ గా వారికి మనం వెళ్ళినట్టు అయితే ఒకవేళ ఈ మిసైల్స్ లాంటివి కానీ డ్రోన్స్ లాంటివి కానీ వస్తే మనం వాటిని ఎదుర్కొనే కెపాసిటీ లేదా అనేది ఆలోచన. లేకపోతే సమయం తీసుకొని వాటిని తయారు చేసుకుంటాం మనం. తొందర ఇప్పుడు పడాల్సిన అవసరం లేదు. ఒకటి మాత్రం తప్పనిసరిగా పాకిస్తాన్ పైన ఈసారి జరిగే యుద్ధంలో మళ్ళీ భవిష్యత్తులో ఎలాంటి వాళ్ళు రాకుండా ఉండే అంటే దాన్ని దీనంగా ఇచ్చేస్తాం ఆ పరిస్థితి. ఇక్కడ ఉన్నది ఏమిటంటే ఏమీ లేనివాడు పాకిస్తాన్ వాడు వాడు ఎదుర్కొంటాడు, ఎందుకంటే ఇప్పుడు ఏమీ లేదు. కానీ మనం చాలా ఆలోచించాలి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఎలా ఉన్నామంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మూడవ స్థానానికి చేరే పరిస్థితిలో మనం ఉన్నాం. 71-72 కాకుండా ప్రస్తుత పరిస్థితిలో మనం ఒక డెవలప్డ్ కంట్రీ కావడానికి యాక్చువల్ గా 1-2 సంవత్సరాల్లో మనం సంయుక్త రాష్ట్రంలో సెక్యూరిటీ కౌన్సిల్ లో మెంబర్గా అయ్యే అవకాశాలు కూడా మనకు ఉన్నాయి. అయితే మనం ఎన్ని పొరపాట్లు చేసినా, అంటే యుద్ధం అనేది పకడ్బందీగా ఆలోచించే పరిస్థితి ఉంది. 71-72లో చాలా జాగ్రత్తగా ప్రతి విశ్లేషణ, అంటే అమెరికా ఇందులో పాల్గొంటుందని తెలిసి మనం రష్యా వాళ్ళతో ఫ్రెండ్ ట్రీటీ చేస్తాం ముందే, ఎందుకంటే రేపు ఏదైనా అమెరికా వాళ్ళు 7th fleet పంపించారు మనకి, యుఎస్ఎస్ ఎంటర్ప్రైజ్ అని చెప్పని యుద్ధం జరుగుతుండగా అమెరికా వాళ్ళు పాల్గొనాలని ముందుకు వచ్చారు.
ఓకే.
అయితే మనం రష్యా వాళ్ళతో ఒప్పందం చేసుకోవడం వల్ల ఫ్రెండ్షిప్ ట్రీటీతో వాళ్ళు వాళ్ళ నేవల్ ఫోర్స్ ని బే ఆఫ్ బెంగాల్ పంపే పరిస్థితులు అప్పుడు ఆగిపోయింది. అంటే అలాంటి ముందు చర్యలన్నీ బాగా ఆలోచించాలి. నాకు ఉన్న అవగాహన ప్రకారం ప్రస్తుతం ఎవరైతే దేశాలని ముందుకు తీసుకెళ్తున్నారో ప్రైమ్ మినిస్టర్ గారు కానీ, డిఫెన్స్ మినిస్టర్ కానీ, ఎక్స్టర్నల్ మినిస్టర్ గారు కానీ, సెక్యూరిటీ సంబంధించిన అధికారులు కానీ తప్పనిసరిగా బాగా ఆలోచించి ముందుకు వెళ్తారని నాకు నమ్మకం ఉంది. ఆలస్యమైనంత మాత్రాన మనం ఏం చేయలేదు కదా అని చెప్పి అనుకోకూడదు.
రైట్. పూర్ణచంద్రరావు గారు ఏమంటారు, అసలు సిమ్లా ఒప్పందం బ్రేక్ చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు శ్రీనివాస్ గారు అన్నట్టు నిజంగా సిమ్లా ఒప్పందాన్ని కనుక బ్రేక్ చేసే వాళ్ళకి వచ్చే నష్టం ఏమీ లేదనుకున్నప్పుడు మన దగ్గర ఉన్న ఇంకా ఆయుధాలు ఏంటి, ఇంకా ఆప్షన్స్ ఏంటి?
అంటే ఇవన్నీ మనం పొలిటికల్ క్లారిటీ ఇచ్చినట్టు, సిమ్లా ఒప్పందం లేదు అనగానే పొలిటికల్ క్లారిటీ ఇచ్చినట్టు.
ఓకే.
తర్వాత పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీద మనం ఏ రకమైనటువంటి ముందు తీసుకునే చర్యలకి ఒక క్లారిటీ వస్తుంది. ఇదొక దిశానిర్దేశం చేసినట్టు. సో పనిలో పనిగా మోస్ట్ ప్రాబ్లీ ఈ రోజున మనం ఏం ఊహించవచ్చు అంటే భారత ప్రభుత్వం ఖచ్చితంగా మరి వివిధ రకాలైన చర్యల ద్వారా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మన స్వాధీనంలోకి తెచ్చుకునేటువంటి పరిస్థితి ఏర్పడచ్చు. దాని ద్వారా మన డిఫెన్స్ ఇన్ ఫ్యూచర్ ఇంకా సెక్యూరిటీ ప్రిపేర్డ్నెస్ కానీ లేదా మనకి ప్రొటెక్షన్ కానీ డిఫెన్స్ పరంగా పెరుగుతుంది. సో ఆ రకంగా వాళ్ళకి కొంత గెయిన్ కూడా మనం చేయొచ్చు, అది ఉత్తరోత్తర పనికొస్తుంది. సో బహుశా ఇవన్నీ కూడా మనం ఆ కోణంలో చూడాల్సిందే. ప్రాక్టికల్గా ఏమవుతుందంటే మనం అన్ని అగ్రిమెంట్స్ని క్లారిటీ ఇస్తుంది అనమాట ప్రభుత్వం. ఈ రోజున ప్రజలందరికీ మనకు కూడా తెలియజెప్తుంది, మనం ఈ పరిస్థితులు ఇవన్నీ రద్దు చేస్తున్నామని పాకిస్తాన్లోని ప్రజలకు కూడా తెలియజేసినట్టు అవుతుంది. సో మన నెక్స్ట్ స్టెప్స్కి ఇది ఖచ్చితంగా ఒక మార్గాన్ని ఏర్పరుస్తుంది.
అండ్ తమ గడ్డపైన ఉగ్రవాదులే లేరంటూ కూడా ప్రగల్భాలు పలికిన రక్షణ మంత్రి మాటలే మనం విన్నాము. ఉగ్ర సంస్థలకు నిధులు, ఉగ్రవాదులకు శిక్షణ నిజమేనంటూ కూడా స్వయంగా దేశ రక్షణ మంత్రే మాట్లాడారు ఒక నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో.
ఇప్పుడు పాకిస్తాన్కి పట్టిన శని ఏంటంటే అక్కడున్న ఆర్మీ పని విధానం. ఆర్మీ అనేది నిజంగా పవర్ఫుల్. అక్కడ మనకేమో ప్రజాప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి, అక్కడున్న ప్రభుత్వాలు ఆర్మీ ప్రభుత్వాలు. కాబట్టి ఆర్మీ మనుగడ కోసమే అక్కడ మొత్తం అంతా గవర్నెన్స్ పనిచేస్తుంది.
అవును.
డిఫెన్స్ మినిస్టర్ అందులో అంతర్భాగం. డిఫెన్స్ మినిస్టర్ ఆర్మీ కింద ఉండే పరిస్థితి ఉంది. సో ఆ పలుకులే పలుకుతాడు. వాళ్ళు యాక్చువల్గా విచ్ఛిన్నకరమైన పాలన అక్కడ జరిగేది. ఆయన అన్నట్టు, ఆ డిఫెన్స్ మినిస్టర్ అన్నట్టు వాళ్ళు విక్టిమ్సే ఆ టెర్రరిజానికి. ఇప్పుడు పాము పాలు పోసి పెంచితే పాము వాళ్ళనే కాటేసినట్టు అది జరుగుతుంది. అది సో వాళ్ళు ఇప్పటికీ ఇంకా నేర్చుకోవట్లే, దాని నుంచి నేర్చుకోలేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. ప్రజలు అక్కడ ఏం చేయలేని పరిస్థితి, వాళ్ళు ఇంకా బాధితులే. ప్రజలు 90% ఆఫ్ the people బాధితులే. ఈ పాలక వర్గాలు, అట్లానే ఆర్మీ ముఖ్యంగా ఇక వాళ్ళ యొక్క వెస్టెడ్ ఇంట్రెస్ట్తోనే పాకిస్తాన్ అట్లా దెబ్బతింటుంది. దెబ్బతింటమే కాకుండా అటువంటి డేంజరస్ నైబర్ వల్ల మనం కూడా ఇబ్బందులు పడుతున్నాం. సో మనం అది ఇందాక కెప్టెన్ శ్రీనివాసులు గారు అన్నట్టు ఇప్పుడు వెహికల్ కనుక మనం ప్రాపర్గా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోవాలి, లేకపోతే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా వచ్చే వెహికల్ మనల్ని మనకు వెహికల్ కనుక డాష్ ఇస్తే మనకి ఇబ్బంది అవుతుంది. సో ఆ రకంగా మనం దీన్ని ఆలోచించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా చేస్తుంది ప్రభుత్వం కూడా, దాన్ని జాగ్రత్తగానే తీసుకెళ్తారని మనం భావిద్దాం. ఇవన్నీ క్లారిటీ ఇస్తున్నారు ప్రజలకి, ఇటువైపు అటువైపు. సో ఆ రకంగానే మనం రేపొద్దున ఏం చర్య తీసుకున్నా కానీ ముందే చెప్పాం కదా అనే దానిలో ఈ ప్రిపేర్డ్నెస్కి పనికొస్తున్నాం.
అండ్ అంతకుముందు జరిగిన పుల్వామా దాడి కంటే కూడా ఇది చాలా పెద్దది అని మాట్లాడుతున్నారు. అండ్ అప్పటికంటే కూడా ఇప్పుడు కేంద్రం చాలా సీరియస్గా ఉంది దీనిపైన.
అంతే కదా మరి. ఇప్పుడు ఆయన ప్రైమ్ మినిస్టర్ ఏమో సౌదీ అరేబియాలో ఉన్నారు, అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ ఏమో ఇండియాలో ఉన్నారు.
అవును,
మరి జరిగి చంపిందేమో అమాయకుల్ని చంపారు, టూరిస్టులు.
అదే కదా.
ఎక్కడో బోర్డర్లో జరిగిన వ్యవహారం అంటే ఏదో బలగాల మీద జరిగిన యుద్ధం కాదు ఇది. సో ఇవన్నీ చాలా డేంజరస్ ఉన్నాయి కాబట్టి మనకి ఇంటర్నేషనల్గా రెస్పాన్స్ వస్తుంది. బట్ ఈ రెస్పాన్స్ ఎన్నాళ్ళు నిలుస్తుంది, దాన్ని ఎలా కాపాడుకోవాలి, మనం ఎలా ముందుకెళ్ళాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం.
ఎస్.
చూద్దాం మనం ఎట్లా జరుగుతుందో. వాళ్ళకి తెలివచ్చి నిజంగా కనుక ఏ దేశం పాకిస్తాన్ వెనకాల లేకపోతే.